శ్రోతుమిచ్ఛామ్యహం సర్వం పరం కౌతూహలం హిమే తత్సర్వం బ్రూహిమే వత్స యథావృత్తం పురాతనం. నీకింత జ్ఞానం కలగడానికి కారణమేమిటో నాకు చెప్తావా అని అడిగాడు. ఇన్ని జన్మలెత్తాను, అన్ని జన్మలెత్తే నిన్ను చెప్పో బాగుంది, కానీ ఇంత జ్ఞానం కలగడానికి కారణమేమిటి అంటే, నాయనా ఇన్ని జన్మల్లో నేను ఎన్నో చదివాను, వేదాలు అన్నీ చెప్పాను కదా, అవి చదవక చదవక వచ్చిన పుణ్యం ఒకటి ఉంటుంది, అది నా గత జన్మలో చాలా పండిపోయింది. గత జన్మలో ఇంచుమించు నా స్థితి ఎక్కడికి వచ్చిందంటే, అహమాసం పురా విప్రో న్యస్తాత్మా పరమాత్మని. గత జన్మలో నేను వేదవేత్తని వేదముల యొక్క విషయములు తెలుసుకుని కేవలం ఆత్మవిద్యని అభ్యాసం చేశాను ఆ జన్మలో. అలా ఆత్మవిద్యని అలవరుచుకుని, అంటే న్యస్తాత్మా పరమాత్మని, నా యొక్క ఆత్మని పరమాత్మ ఎందుకు పెట్టాను అంటే అర్థం ఏంటి? ఆత్మ అనే సబ్జెక్ట్ తీసుకొచ్చి పరమాత్మ అనే సబ్జెక్ట్ మీద పెట్టాడా అంటే, నేను అనే భావాన్ని కేవలం పరమాత్మతోనే తాదాత్మ్యం చెందించడమే న్యస్తాత్మ పరమాత్మని అనేటువంటి మాట. ఆత్మవిద్యా విచారేషు పరినిష్ఠాం పరాంగత. ఆ సమయంలో నిరంతరం నా విచారణ ఆత్మతత్వం కోసమే చేశాను. ఇది జ్ఞానయోగం అంటే అది. కానీ జ్ఞానయోగ సాధన కూడా చేసినంత మాత్రాన వెంటనే ముక్తి వస్తుందని లేదు. ఆ ప్రారబ్ధం బలీయమైనప్పుడు అతి తక్కువ జన్మల్లో ముక్తి వస్తుంది, అందులో సందేహం లేదు ఇక్కడ. కానీ జ్ఞానయోగం అంత విశేషం. పైగా తస్మిన్నేవ పరాప్రీతి మమాసిద్యుంజత పరే, అంతేకాదు నిరంతరం ఆ బ్రహ్మమునందే నాకు ప్రీతి కలిగింది. అంటే బ్రహ్మమునందు బ్రహ్మ విచారణ యందు నిరంతరం ప్రీతి కలిగి, అది ఎలాంటి ప్రీతి అంటే పరాప్రీతి. ఇదే పరాభక్తి అన్న ఇదే అర్థం. పరమాత్మ యందు పరమమైన ప్రీతి కలిగి ఉన్నాను, సత్వస్మిన్ పరమ ప్రేమ రూపాన్ని చెప్పినట్లే. అలా బహుకాలం ఆ జన్మలో నిరంతర పరమాత్మ యందే ప్రీతి కలిగి ఉండడం చేత ఇప్పుడు నాకు ఈ జన్మ వచ్చింది. అయితే అజ్ఞానం చేత ఆకర్షింపబడి పుట్టానయ్యా అన్నాడు. చాలా జాగ్రత్తగా వినాలండి ఈ మాట. అజ్ఞానం చేత ఆకర్షింపబడ్డాను, అంత స్థితికి వెళ్ళి కూడా అజ్ఞానం చేత ఆకర్షింపబడ్డట. అజ్ఞానం అంటే మూర్ఖత్వం కాదు, అధ్యాస వదలకపోవుట, ఇది అజ్ఞానం. వేదాంత భాషలో అధ్యాస వదలకపోవుట అని అర్థం. అధ్యాస అంటే తాను కాని దానిని తాను అనుకొనుట, ఇది అధ్యాస. ఎంత ఆత్మవిచారణ చేసినా ఇది వదలడం మహా కష్టం. చూసారా ఈ కథలో? అంత చేసినా ఎక్కడో మిగిలిపోయింది అది, ఆ అధ్యాస. దానికి అవిద్య అని అజ్ఞానం అని పేరు. వేదాంత పరిభాషలో అజ్ఞానం ఇది. అంతేగా నాకు ఇన్ని డిగ్రీలు వచ్చేయండి, నా అంత మేధావి లేడు, నన్ను పట్టుకుని అజ్ఞానం అంటావా అంటే వేదాంతి నిన్ను అజ్ఞానినే అంటానయ్యా అంటాడు ఇక్కడ. వేదాంత భాషలో అజ్ఞానం వేరు, అది లోకజ్ఞానం లేకపోవడం కాదు, బ్రహ్మజ్ఞానం లేకపోవడం. ఇక్కడ బ్రహ్మము ఏదో అనుభవంలో నిలబడక అనాత్మ విషయాలను ఆత్మగా భావించేటువంటి భ్రాంతి అది. కనుక ఆత్మని తెలుసుకోలేకపోవటొకటి, అనాత్మని ఆత్మ అనుకొనుటొకటి. అనాత్మని అంటే దేహాదుల్ని నేను అనుకొనుట, అదంత తేలిగ్గా పోదు కదా, అది వాసనాప్రాయంగా ఉన్నా తప్పదది. అందుకే అజ్ఞానాకృష్ట సద్భావో విపన్నశ్చ ప్రమాదత. అలా అజ్ఞానం చేత లాగబడి ఈ జన్మెత్తాను. కానీ నేను అప్పుడు చేసినటువంటి సాధన వ్యర్థం కాక ప్రారబ్ధవశాత్తు దేహం ధరించాను, కానీ నా పుట్టుక నుంచి జ్ఞానం సిద్ధించింది. ఇప్పుడు ఈయన ఏమనాలి? జీవన్ముక్తుడు అనాలి. ఇక్కడ ఆ స్థితిని పొందిపోయాడండి. ఈయన శరీరంతో ఉండగానే పొందాడు. యావదద్య యావత్ అద్య అయుతానాంచ జన్మానా స్మృతిమాగత. అన్ని జన్మల సాధన, గజ్జన్మలో చేసిన బ్రహ్మ విచార సాధన కలిపి నాకు పదివేల జన్మల వృత్తాంతాలు ఇప్పుడు గుర్తుకొచ్చే చూసావా అని చెప్తూ, అప్పుడు మా నాన్న కూడా ఇలాగే వేదాధ్య అనుష్ఠానములు చేసి నాకు నేర్పి చేస్తే అవన్నీ చేసి విచారణ దశలోకి వెళ్ళాను అని చెప్తూ, కనుక వేదములేమిటి, కర్మలేమిటి, వాటి వల్ల పొందవలసిందేమిటో ఇవన్నీ నాకు తెలిసినవే. అందుకే మళ్ళీ చదువుతాను చెప్పు. ఎక్కడో ఎంఏకో వెళ్ళిపోయి ఆ డిగ్రీకి వెళ్ళిన వాడు మళ్ళీ రెండు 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 మూడు మూడు తొమ్మిది అని అంటారు, రెండు రెండు నాలుగు మూడు మూడు తొమ్మిది అంటాడండి ఎక్కడికి వెళ్ళి అనడు కదా, మళ్ళీ ఎక్కాల్లోకి వెళ్తాడా? అదేవిధంగా నాకు ఇవి అక్కర్లేదయ్యా అని చక్కగా చెప్పాడు. జ్ఞానదాన ఫలం అయితే ఒక్కటి, ఇవాళ నాకు జ్ఞానం రావడానికి కారణం ఏంటంటే గత జన్మల్లోని ఆత్మవిచారణ చేయడమే కాకుండా పది మందికి ఆ జ్ఞానాన్ని బోధించాను. అన్నిటికంటే గొప్ప దానం జ్ఞానదానం, ఇది తెలుసుకోండి. ఇక్కడ జ్ఞానాన్ని ఇవ్వడం అన్నిటికంటే గొప్పది. ఆ జ్ఞానదాన ఫలం హేతత్ యజ్జ జాతిస్మరణం మమ. ఆ జ్ఞానదాన ఫలం వల్ల నాకు జాతి స్మృతి కలిగింది. జాతిస్మరణం లేదా జాతస్మృతి, అది కలగడానికి కారణం ఏంటి? గతజన్మల్లో నేను జ్ఞానాన్ని పది మందికి బోధించడం ఒకటి చేశాను, దానివల్ల ఇప్పుడు ఈ జన్మలో మరి ఏం చేస్తావు, ప్రారబ్ధం ఉంది కదా అంటే, ప్రారబ్ధం ఈ తనువు అనుభవిస్తుంది, నేను ఈ తనువు నేను కాను అనేటువంటి స్థితిలో ఏకాంతత్వముపాగమ్య యతిష్యే అథ ఆత్మమోక్షణే, ఇంకా ఆత్మముక్తికై నిరంతర ఏకాంతంలో ఉంటాను. ఆ ఏకాంతంలో ఉండడమే నా స్థితి. మీరు జడత్వమని అంధత్వమని నానా పేర్లు పెట్టుకున్నారు అని ఇప్పుడు మాట్లాడితే ఒక్కసారి ఆనందంతో నమస్కారం చేసి నీ నుంచి జ్ఞానబోధ తెలియాలనుందంటే చెప్పాల్సిన అవసరం కూడా నాకు ఉంది అన్నాడు ఇక్కడ. ఎందుకంటే ఏతావతా పితుప్రీతిం ఉత్పద్య అనుణ్య అనునృణ్యమాప్నుయాం. అరుణ్యం అంటే అప్పు లేకుండా ఉండడం, పితృరుణ విముక్తి పొందడానికి నీకు నేను బోధ చేస్తానన్నాడు. చూడండి ఇక్కడ జ్ఞానబోధ వల్ల పితృరుణం నుంచి బయటపడాలి. అందరూ చేయగలరండి ఇలా పితృరుణం నుంచి? తండ్రికి జ్ఞానం బోధించడం తెలివైన పుత్రుడు ఉంటాడా? ఈ తండ్రి అదృష్టం, అలాంటి పుత్రుడు కలిగాడు. అందుకే అనుణ్యం ఆప్నుయాం, నేను రుణము లేని వాడిని కావడానికై పితుప్రీతిం, తండ్రికి ప్రీతి కలిగిస్తూ చెప్తున్నాను అని గొప్ప మాట చెప్పాడు. నాయన, ఈ సంసారం ఒక ప్రవాహంలా ఎడతెగని సుమా. అదేవిధంగా ఘటీయంత్రవదవ్యయం, ఒక ఏతాము ఇలా దిగుతుంది, ఆ నీళ్లు తోడుతుంది, మళ్ళీ పైకెళ్తుంటుంది. అదేవిధంగా తిరుగుతూ ఉంటాం, ఎన్నో జననాలు ఎన్నో మరణాలు. ఇది తెలుసుకో. నీకు కూడా నేను చెప్తున్నది ఏంటంటే, ఇంతకాలం గృహస్థాశ్రమం, ఆ తర్వాత అయిన తర్వాత వానప్రస్థాశ్రమం, ఆ తర్వాత అయిన తర్వాత ఇంత ఆశ పెట్టుకోక ఆయువు మీద సుమా అన్నాడు ఇక్కడ.
అంత ఆశ పెట్టుకోకు. అందుకే తమనుష్ఠాయ విధివత్ తత్పరిత్యజ్య గార్హస్థ్యం వానప్రస్థరతో భవా. ఇంకా చాలు, ప్రతిదానికి ఒక పరిమితి ఉంది. గృహస్థాశ్రమం ఎంతవరకు అండి? కొందరు అంటూ ఉంటారు, ఈ మనవడి పెళ్ళి అయ్యే వరకు ఇలా ఉండనేయండి, ఆ తర్వాత ఇంకా భగవద్జ్ఞానమే, నీకు జన్మలో లేదు అది చెప్పి తెలిసివచ్చు. ఎందుకంటే బాధ్యత అన్నప్పుడు ఎంతవరకు అంటే, పుత్రుడైతే ఉపనయన సంస్కారం చేయించే వరకే, పుత్రికైతే వివాహం వరకే, అంతే. ఇంకా తర్వాత లేదుట. ఆ బాధ్యత అనుకుంటే అంతవరకు. ఆత్మజ్ఞాన విషయం కాదు, జ్ఞాన సాధకుని చెయ్యాలనుకున్నవాడి విషయం ఇక్కడ చెప్తున్నది. కనుక నువ్వు గొప్ప కబుర్లు చెప్పు, ఇదయిన తర్వాత అదయిన తర్వాత అంటే ఆయువు మీద అంత నమ్మకం పెట్టుకున్నావయ్యా నువ్వు. ఆయువు మీద ఎప్పుడు నమ్మకం పెట్టుకోకు. నిత్యం సన్నిహితో మృత్యు, మృత్యువు పక్కనుందని ఎప్పుడు అనుకుంటూ జ్ఞాన సాధన చేయాలి. అంతేగాని నెక్స్ట్ ప్లాన్లు, next year plan, five years plan లేవండి ఇక్కడ. క్షణమే, ఈ క్షణమే అన్నంత గట్టిగా ఎవడుంటాడో వాడికి ఏ జన్మకైనా మోక్షం వస్తుంది. అంత గట్టి పట్టుదల పడితే ఏదో జన్మకి, కానీ తర్వాత చూసుకుందాం అనుకున్న వాడికి జన్మలు ఎక్స్టెండ్ అయిపోతుంది, తెలుసుకోండి ఇక్కడ. ఇది సత్యం. అందుకే బాలకుల రెండు మమ మన ప్రాయపు బాలురు కొందరుర్విలో కూలుట కంటిరే అంటాడు ప్రహ్లాదుడు తోటి వారందరినీ పోగు చేసుకుని. ఆయన ఇటువంటి జ్ఞానభక్తులేగా. రండి కూర్చోండి, ఇదే గ్యారంటీ అనుకుంటున్నారా? ఇప్పటి నుంచి ఏమిటయ్యా చిన్నపిల్లాడు ఆడుకో అంటారు. అంటే పెద్ద ఇంకా అంత హోప్ ఉందా? మన వయస్సులో ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోవడం కనిపించట్లే, చెప్తే భయపడతాం కానీ ఇవన్నీ కనబడుతున్నది. కనుక ఆయు గ్యారంటీ అనుకోవద్దు. అలాగని చచ్చిపోతారు అని భయపడుతూ కూర్చోకండి, అదిగో ప్రమాదం ఇక్కడ. ఈ మాట చెప్పగానే ఆయు గ్యారంటీ కాదన్నారండి అని భయపడుతూ చచ్చిపోతాను అనుకోవడం కాదు ఇక్కడ. సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలంటే మళ్ళీ దొరకది అవకాశం అన్నంత గట్టిగా సాధనలోకి వెళ్ళాలి. అందుకే నువ్వు ఇక కర్మలన్నీ కూడా చక్కగా పద్ధతి ప్రకారం పరిత్యజించాలి. కర్మలను కూడా సన్యసించే విధానం ఒకటి ఉంది. ఆ పద్ధతి ప్రకారం పరిత్యజించి ద్వంద్వాతీత స్థితి కోసం సాధన చేయు. ఎలా చేయాలి? ఆత్మని ఆత్మానమాధాయ, ఆత్మయందు ఆత్మనుంచు అన్నాడు. అంటే నేననే భావమును నిజంగా నేనుకు మూలమైన చైతన్యమును నిలబెట్టు. ఎలా నిలబెడతావంటే ముందు దాని యందు పెట్టడం కాదు, అదే తానవడం. అంటే నెయ్యిని అగ్ని యందు ఉంచుటవలే అన్నాడు ఇక్కడ. నెయ్యిని అగ్ని యందు ఉంచితే ఏమవుతుందండి? మొట్టమొదట అర్పణం అన్నాం, నెయ్యి అగ్నికి అర్పణం. తర్వాత ఏమైంది? నెయ్యి అగ్ని అయిపోయింది, తెలుసుకో ఇక్కడ.